ఎన్నికలు వచ్చినప్పుడైతే నిజంగా సినిమా వాళ్ళ ఫ్యామిలీలో ఎంత ఎక్కువ జనాలు ఉంటే నిజంగా అంత మంచిదని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. సినిమాల వరకు వాళ్ళు పనికొచ్చినా పనికి రాకపోయినా, అంటే అందరు హీరోలు మొత్తం ఇండస్ట్రీని ఏలినా ఏలకపోయినా ఏ ఒకరిద్దరు కొంచెం హిట్టులా ఉంటారు, మిగతా వాళ్ళందరూ నత్తనడకన సాగుతూ ఉంటారు. అయినప్పటికీ బలవంతంగా మన మొహాన్ని రుద్దుతూనే ఉంటారు, మనం కూడా భరిస్తూనే ఉంటాం. అవన్నీ తర్వాత సంగతి. కాకపోతే కొంతమంది ఫ్యామిలీస్లో ఎక్కువ మంది హీరోలు ఉంటే వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే సినిమా టైంలో ఏమైందో మనకు తెలియదు, కానీ ఎలక్షన్ టైంలో అయితే బాగానే గిరాకు ఉంటుంది, ఎందుకంటే చేతులు ఊపడానికి వెళ్తారు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇంకోటి, అది వాళ్ళ ఫ్యామిలీలోనే ఎవరైనా పోటీ చేస్తున్నారు ఎలక్షన్లో అంటే ఇంకా బ్రహ్మాండం, వీళ్ళు అన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు రీసెంట్లీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకొని మొత్తానికి ఏదోలాగా ఎలక్షన్లో వెళ్తున్నాడు. అండ్ అలాగే నాగబాబు గారు కూడా పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళ అబ్బాయిని ఎందుకు వదలాలి, రీసెంట్లీ మ్యారేజ్ అయింది, పైగా మంచిగానే ఇప్పుడు ప్రజెంట్ ఫామ్లోనే ఉన్నాడని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకా ఇంకో సాయిధరమ్ తేజ్ ఉన్నాడు వాళ్ళ ఫ్యామిలీలో, పంజా వైష్ణవ్ తేజ్ ఉన్నాడు, ఇంకెవరెవరెవరో ఉన్నారు. అఫ్ కోర్స్ రామ్ చరణ్ తేజ బయటకు వస్తాడో రాడో మనకు తెలియదు, కానీ మిగతా వాళ్ళైతే చాలామంది ఉన్నారు. యథేచ్ఛగా మొత్తం ఇంటి నిండా జనాలు అయితే హ్యాపీగా ఉన్నారు. వీళ్ళందరినీ చేతులు ఊపడానికి పిలుచుకోవచ్చు ఆయా నియోజకవర్గాల్లోకి. జస్ట్ ఏదో ఒక రోడ్ షో ఉన్నప్పుడల్లా అట్ట వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు కూడా హే how wow మాకు అభిమాన నటుడు వచ్చాడు అని చెప్పేసి వాళ్ళు కూడా చూడ్డానికి వస్తారు. మరి ఓట్లేని రాలుతాయో తెలియదు, కానీ మొత్తానికైతే ఎలక్షన్ ప్రచారానికి మాత్రం ప్రజెంట్ బాబాయ్ చెప్తే నేను ఏమైనా చేస్తాను, ఎక్కడ రావడానికైనా సిద్ధమే అని varun tej ఆల్రెడీ మాట ఇచ్చినట్టుగా నాగబాబు గారు చెప్పుకొచ్చారు. అండ్ పైన అంటే ఆయన చెప్పాడు లేదో తెలియదు, కానీ న్యూస్ మాత్రం వైరల్ అవుతుంది. అండ్ అలాగే నెక్స్ట్ వీళ్ళ ఫ్యామిలీలో ఉన్న మిగతా వాళ్ళు కూడా ప్రమోషన్స్లో భాగం, అంటే promotions in sense election type of promotions అనమాట లో భాగంగా వీళ్ళందరూ వచ్చి, అంటే ఎలక్షన్ రిజల్ట్ ఎలా ఉందో మనకు అనవసరం, సేమ్ సినిమాలాగే మాట్లాడుకుంటే ఆ ప్రీ ప్రమోషన్లో భాగంగా వీళ్ళందరూ వచ్చి చేతులు ఊపుతారంట రోడ్ల మీద పడి. మరి ఏపీ ఎలక్షన్స్ ఇంకో 2-3 నెలల్లో సిద్ధమైతే అవుతున్నాయి. ఆల్రెడీ వీళ్ళందరూ కూడా ఆ పార్టీతో ఈ పార్టీతో పొత్తులు పెట్టుకొని మూతి మూతి రాసుకుంటూ తిరుగుతున్నారు. నెక్స్ట్ ఇయర్ ఎన్ని నియోజకవర్గాలు ఎన్ని సీట్లలో వాళ్ళు పోటీ చేస్తారో మనకు తెలియనప్పటికీ ఎన్నో కొన్ని వాళ్ళకి కూడా కట్టబెడతారు. ఎందుకంటే పాప ఇన్ని రోజులు తిరిగిన పాపానికి ఒకటో రెండు ఇవ్వకపోతే మరీ వీళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారో అని చెప్పి వాళ్ళు కూడా ఇస్తారు. ఏ నియోజకవర్గాలు అయితే వీళ్ళకి వస్తాయో అక్కడ వీళ్ళ తరఫున వీళ్ళ చుట్టాలే వీళ్ళ పట్టాలే కాబట్టి వీళ్ళింటి మనుషులే కాబట్టి చేతులు కాళ్ళు ఊపడానికి, పండ్లు ఇచ్చి నవ్వడానికి, అందరికీ దండాలు పెట్టడానికి వీళ్ళు కూడా వస్తారు. సో పనిలో పనిగా ప్రజెంట్ అయితే varun tej అయితే వస్తాడనేది ఒక వార్త అయితే ఉంది. ఇంకా వీళ్ళకి రామ్ చరణ్ తేజ అండ్ మిగతా హీరోలు కూడా వస్తే ఇంకొంచెం మైలేజ్ వచ్చే అవకాశం ఉందని వాళ్ళు అనుకుంటున్నారు. మరి చూద్దాం ఎంతవరకు వీళ్ళ మైలేజ్ వాళ్ళకి పనికి వస్తుంది, వాళ్ళు ఎంతసేపు జనాల్ని అట్రాక్ట్ చేయగలరు, ఓట్లు రాబట్టగలరు అనేది మనకి రిజల్ట్ వచ్చే టైంకి మాత్రం అర్థమైంది. Thank you so much.